హాయ్ అండి, నమస్తే, welcome to my channel. Hi చెప్పి ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారు? ఎక్కడికి లేదండి, మా ఇంటికి దగ్గరలోనే రోడ్డు పక్కన తక్కువ ధరకే మంచి బట్టలు అయితే అమ్ముతున్నారని తెలిసింది. అందులోనూ ఒక్కరోజు ఆఫర్ అయినా చెప్పారనమాట. అదే ఏంటో చూద్దామని అయితే వచ్చేసాము. వచ్చి చూసాకైతే అర్థమైంది, వన్ ఎయిటీ రూపీస్ అలాగే హండ్రెడ్ రూపీస్కి సారీస్ ఉన్నాయి. రెండు రకాల సారీస్, ఒకటి కంప్లీట్ కాటన్ సారీస్, ఇంకొకటి వచ్చేసి రెగ్యులర్గా ఇంట్లో కట్టుకోవడానికి లేదంటే ఆఫీస్ పర్పస్ కూడా కట్టుకోవడానికి బాగున్నాయండి. కాకపోతే వీటికి బ్లౌజ్ పీసెస్ అయితే లేవు. హండ్రెడ్ రూపీస్కి ఏమొస్తున్నాయి చెప్పండి ఈ రోజుల్లో? సారీస్ రావడం అనేది గొప్ప విషయమే. నిజం చెప్పాలంటే చవకనే చెప్పాలి, చవకగానే వచ్చినాయి. ఇంట్లో ఉండే వాళ్ళు కూడా ఎక్కువగా సారీస్ ప్రిఫర్ చేసే వాళ్ళకి అయితే ఇంకా బాగుంటాయండి, ఎందుకంటే స్మూత్ గా ఉన్నాయి. ఈవెన్ వర్కింగ్ ఉమెన్స్ కూడా చాలా బాగుంటాయండి యూస్ చేసుకోవడానికి. నేనైతే ఈ త్రీ సారీస్ తీసుకున్నాను. ఏది బాగుందో కమెంట్ చేసి చెప్పండి. మన మాధవధార దగ్గరలో ఉండే వాళ్ళైతే తప్పకుండా ఒకసారి వచ్చి చూడండి. ఈ రోజు ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు అయితే ఉంటుందంట. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత నచ్చకపోయినా కూడా ఏమైనా డ్యామేజ్లు ఉన్నా కూడా ఎక్స్చేంజ్ చేస్తారు. Do subscribe. Thank you all. Bye.